Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో ఉసిరికాయలతో ఉసిరికాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చేస్తుంది ఉసిరికాయ పచ్చడేనండి, దోసకాయ చట్నీ అయితే అస్సలు కాదు. ఇలా కూడా చేయొచ్చు అని నాకు ఈ మధ్య తెలిసింది. ఒకసారి నేను కూడా చేస్తే పోలా అని చెప్పి ట్రై చేశాను. దానికోసం కొన్ని ఉసిరికాయలను తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందు ఒక కడాయిలో ఒక స్పూను ఆయిల్ వేసుకొని దీనికి కావాల్సినన్ని పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కారం బాగా తినేటట్టయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అంటే కొంచెం తక్కువ తీసుకోండి. వీటితో పాటుగా కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, కొంచెం జీలకర్ర, అలానే కొంచెం ధనియాలు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఉసిరికాయని మీరు చూస్తున్నారు కదా, అలా కట్ చేసుకున్నాను. మనం ముందుగా వేయించుకునే ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఆ ఉసిరికాయలని కూడా వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. వీటిని మనం పక్కకు తీసుకుందాం. మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం బెటర్. నెక్స్ట్ అదే కడాయిలో మనం ముందుగా ముక్కలు చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ చాలా కొంచెమే ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా, అందుకోసం. దీనిలోనే ఒక 2-3 రెబ్బలు చింతపండుని కూడా యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు. ఫ్రై అయిన తర్వాత ముందు మనం వేయించుకున్న పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిలో ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఉసిరికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత పోపు పెట్టుకుంటున్నాను. దీనికోసం మనం రెగ్యులర్గా యూజ్ చేసే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక 2 ఎండుమిరపకాయల్ని, కాస్త కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కాస్త ఇంగువని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేసుకోవట్లేదు. నెక్స్ట్ ఇందులోకే కొంచెం వెల్లుల్లి రెబ్బల్ని కూడా క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి.
అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేను లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు అవసరం లేదనిపిస్తే స్కిప్ చేయొచ్చు. నేను కొంచెం పసుపునైతే యాడ్ చేసుకున్నాను, నాకు కాస్త కలర్ఫుల్గా కనిపించాలి అని. నిజానికి నా గొంతంతా కూడా ఈ చలి వల్లనో ఏమో నొప్పిగా అనిపించింది. అందుకోసమే ఘాటుగా ఏమైనా తినాలి అనిపించి అప్పటికప్పుడు దీన్ని ప్రిపేర్ చేశాను. ఈ చట్నీతోటి తిన్న తర్వాత నా గొంతు నిజంగానే సెట్ అయిందండి, నొప్పి అంతా తగ్గిపోయింది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.